అందరం కాలేజీ పోయినప్పుడు వెళ్దాం.
ప్లీజ్ 2 లైక్స్ చేయండి. లైక్ చేయండి, లైక్ చేయండి. నానా నాగరాజా కాఫీ పడింది అనుకో, తుస్సు అయిపోతుంది అంతా.
ఏందో తుస్సు, ఏందో పుస్సు
నాగరాజా నాగరాజా నాగరాజా. ఏ నువ్వు ఆ గడ్డం కొరిగించుకొని లేచి కూర్చొని కాఫీ తాగు.
చెప్పు.
చెమ్ము నీళ్ళు దేవుడు వేసి నీళ్ళు కాఫీ తాగు. అక్కడ ఏ ఊరు లేదు అమ్మా, ఎవరు లేరు అమ్మా.
అన్నా చెప్పునా. అన్నా.
ఊరికేనే అన్నా. అన్నం తిన్నారా?
అల్లనా. ఉక్కాయపల్లెనా? ఆ, ఆ.
కాఫీ సెగన పెట్టుకోవచ్చు ఇద్దరు చల్లగా.
చింతకుప్పలు కానా? ఇంకా లోపలికేనా? చించోక?
హాయ్ హాయ్ నమస్తే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
చించోకు ఉంటుందా? అదేనా ఇప్పుడు చర్మారెడ్డిపల్లె కాంచి ఇటు లోపలికి వచ్చాదిలేనా? అవు. సర్లేనా. ఆ, ఆ,
నువ్వంటూ పుట్టినట్టు నా కొరకు ఆచూకీ అందలేదు ఇంతవరకు.
సర్లేనా.
వచ్చింది వచ్చింది వీడు, వచ్చింది వీడు ఇంటి వరకు, వేధించలేదు నిన్ను జంట కొరకు.
ట్రిప్పు అడిగి 5500 పడతాయినా?
వచ్చావు ఇప్పుడే నిన్ను చేరుకు.
ఆ, ఆ. దగ్గర ఏం రా పోవద్దునా? సర్లేనా. ఆ, ఆ.
కదా కామెంట్ వచ్చింది,
ఏమేమి
కామెంట్ వచ్చింది టీ అంటే నాగరాజా నాగరాజా టీ తాగుతలే నాగరాజా నీకు
ఏంది మే?
టీలు గ్లాసులు ఉన్నాయి పడతాయి.
నాంగా ఒక్క ఇంచు తక్కువ నన్న చేతి మీద అంతా పడింది కాఫీ. మాట పెట్టుకోమా.
నాగరాజా నాగరాజా
111.
పడుతుంది ఏం కథ?
ఈ పొద్దు మీ నాయన చూడాలే మే సడన్గా. ఈ అల్లరి ఊహని చూడు ఎంతమందిని తెచ్చినాను నేను.
ఐదు మంది. అదొక పెట్టుకోమా.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా?
శ్రీరామ్.
మీ పేరు వచ్చేసి తెలుగులో పెట్టండి. లక్ష్మి గారు చూస్తుంటే కొద్దిగా వాళ్ళ పేరు సజెషన్ చేయండి తెలుగులో.
లక్ష్మి ఎవరు లక్ష్మి?
వరలక్ష్మిలే చూసినా.
ఏం మీ అక్క చెల్లెలే అన్నారు లైన్లో.
సరేలే, చూసినా. హ్యాపీ.
మూడు ఒకట్లు ఉన్నాయిలే. మీకు అక్క చెల్లెలు ఇద్దరే ఉన్నారా? ఏం?
ఇప్పుడు వచ్చింది వరలక్ష్మి.
నీ లైవ్ రావాలమ్మా.
ఓ.
నీ లైవ్.
నా లైవ్ దీంతో వస్తుంది.
ఏంది మా ఈరోజు ఉన్నంత ఎండ యాడే లేదు మా.
యాడ దీంతో లైక్ చేసేది? నాకు పాండ్రానే కంటాలా ఎట్టొచ్చింది?
అమ్మా, అమ్మా.
ఓ.
ఏంది కలకల?
ఏంది మా?
ఈరోజు ఉన్నంత ఎండ లేదు ఎండకాలంలో కూడా.
ఎండ ఉంది, ఉడక ఉంది.
ఎండైతే గోందమా చెమటలు స్నానం చేసినట్టు కారుతున్నాయమ్మా.
లైవ్ లేకురా, ఈ వారకురా. అది అటు వస్తుంది.
నీది ఎంత మోర్లో పెట్టినారే నీది లైవ్.
మే, ఇది చూడు మే.
ఏందమ్మా?
లేకపోతే అంత ఘోరంగా ఎట్లా వచ్చాయి? అది అది చూపి, అని చూపి, ఇది చదువుతుంది.
డిస్క్రిప్షన్ న్యూ ఛానల్ ఆప్షన్ అనేది ఆఫ్లో ఉంది నాన్న, ఇన్వాలబుల్ అనేది.
నాదే.